ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారం.
నేను కదులుతాలే.
నిన్నటి దినం కామిశెట్టి బాబు స్టేట్మెంట్ ఇచ్చినాడు. బాబు, నీ స్థాయి ఏంది? నీకు తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం ఉందా? 2019లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పడిపోతానే భయపడి వైఎస్ఆర్ పార్టీకి చేరిన పిరికి పందవు నువ్వు. గత 4 సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీ బతికుంటే దానికి కారణము ప్రవీణ్ కాదా? మా బావ అయిన వరదరాజులరెడ్డి గారికి తెలియదా? మా బావ చుట్టూ నీలాంటి వైఎస్ఆర్ పార్టీ కోవట్లు చేరి పాత వారందరినీ కలుపుకొని పోకుండా చేసినారని మాకు అనిపిస్తున్నది.
చెప్పునా కవి. చెప్పేది
నీవు వైఎస్ఆర్ పార్టీకి ఈ ఎన్నికలలో మద్దతు ఇచ్చి నీ స్వలాభం కొరకు 10 రోజుల ముందు టీడీపీ ప్రభుత్వం వస్తుందని తెలుగుదేశం పార్టీలో చేరి చెక్క భజనలు చేయటం మానుకుంటే బాగుంటుంది. లేని ఎడల కవ్వింపులు చేయటం మాని మాటలు మాట్లాడటం చేసిన ఎడల తీవ్ర పరిణామాలు ఉంటాయి.
ఏం చేయాలా?
మీ తండ్రి గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఏం జరిగినదో గుర్తు తెచ్చుకో. ఏదన్నా విమర్శ చేయాలనుకుంటే పార్టీలో అధినాయకులు వరదరాజులరెడ్డి, కొండారెడ్డి, పార్టీలో ఉన్న ప్రవీణ్ కుమార్ రెడ్డితో వారు మాట్లాడుతారు. లేకుంటే పార్టీ అధినాయకత్వం చూసుకుంటుంది. మేము పార్టీ పుట్టినప్పటి నుండి ఈ రోజు వరకు పార్టీ చేసే వరకు 40 సంవత్సరాల నుండి పనిచేసినాం. 4 దఫాలు ఓటమి లేకుండా గెలిచినాం వైఎస్ఆర్ పార్టీ ఉండి. ఈరోజు నీవు వారి ముందు వచ్చి కపట నాటకాలు ఆడి నిన్నటి వరకు టౌన్ అధ్యక్ష పదవి తీసుకొని వైఎస్ఆర్ పార్టీలో ఈరోజు కవ్వింపు మాటలు మానుకోవాల్సిందిగా కోరుతున్నాం మీకు అందరికీ కూడా. ఇది నా విన్నపం. కాబట్టి జాగ్రత్త. ప్రవీణ్ రెడ్డి విమర్శింస్తే వాళ్ళు విమర్శించుకుంటారు, మనకు సంబంధం లేని విషయం అది. చోటా నాయకులు ఉండే లెవెల్ చోటా నాయకులు ఉండండి. పార్టీలో 40 సంవత్సరాల నుండి మేము పార్టీలో ఉన్నాం ఈ రోజు వరకు. మళ్ళీ మాకు చెప్పలేదు ఆయన. పార్టీలో ఎవరున్నా కానీ తెలుగుదేశం పార్టీకి పనిచేయాలి, ఆ విధంగానే పనిచేసినాం. కాబట్టి దయచేసి ఈ విషయం ఇంతే.
తెలుగుదేశం పార్టీ కడప పార్లమెంట్ అధికార ప్రతినిధి అయినటువంటి ఆవుల దస్తగిరయ్య నా పేరు. ప్రొద్దుటూరు ప్రజలకు విన్నవించుకోవడం ఏమిటంటే, నిన్నటి దినం కామిశెట్టి బాబు ఒక ప్రకటన చేసినాడు. ప్రవీణ్ కుమార్ రెడ్డి ఇన్ఛార్జ్, ప్రొద్దుటూరు ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రవీణ్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి పార్టీకి చేయమని చెప్పినాడని.
మరి వైఎస్ఆర్సీపీకి చేయమంటే మరి మేమందరము ఇంతవరకు కూడా తెలుగుదేశంలోనే కొనసాగుతున్నాం. ఆయనకు ఒకటి చెప్పినాడు, తెలుగుదేశంలో చేరేదానికి ప్రవీణ్ కుమార్ రెడ్డికి సభ్యత్వం లేదు అని. ఆయన 19లోనే సభ్యత్వం ఉండింది. తెలుగుదేశంలో ఆయన చేరిన తర్వాతనే ఆయనకి ఇన్ఛార్జి ఇవ్వడం, 2020లో ఇన్ఛార్జి ఇవ్వడం జరిగింది. 20లో ఇన్ఛార్జి, సారీ, 20లో ఇన్ఛార్జి ఇచ్చినారు. ఆయన తెలుసుకోకుండా తెలుగుదేశంలో ఉండబడిన కట్టుబాట్లే తెలియవు ఆయనకు. ఎందుకు తెలియవంటే లింగారెడ్డి దగ్గర 14లో టికెట్ ఇవ్వలేదు, లింగారెడ్డికి ఇవ్వలేదని అక్కడ జెండాలు కాల్చినాడు. వరదరాజురెడ్డి పక్క వచ్చి జెండాలు కాల్చినాడు. ఆయన అధికారం వైసీపీకి వస్తే మున్సిపల్ చైర్మన్ ఎలక్షన్ అప్పుడు వైఎస్ఆర్సీపీలో చేరి పట్టణ అధ్యక్షునిగా కొనసాగినాడు. ఇటువంటి వానికి ఏం తెలుస్తుంది ప్రొద్దుటూరు తెలుగుదేశం యొక్క పార్టీ సిద్ధాంతాలు? తెలుగుదేశం ఈరోజు ప్రొద్దుటూరులో బతికి ఉందంటే ఒక ప్రవీణ్ పుణ్యాన్నే. 2019లో లింగారెడ్డి ఓడిపోతానే ప్రతి ఒక్కరూ ఆ పార్టీని వాడుకొని అనుభవించిన వాళ్ళందరూ వదిలేసి వెళ్ళిపోతే, చిన్న పిల్లవాడిని అటువంటి పార్టీని తీసుకొని ఎంతోమంది భయభ్రాంతులై పార్టీని వదిలిపెట్టిపోయినా కూడా చిన్న వయసులోనే ఆయన ఆ పార్టీకి ప్రాణం పోసి ప్రొద్దుటూరులో బతికించినారు. అది ప్రజలు, ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు బాబు, నీలాంటి వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ఒక పార్టీ నుండి ఒక పార్టీకి పోయేవాడిని కాబట్టి నీకు అర్థం కావు. ఎందుకంటే ప్రవీణ్ కుమార్ రెడ్డి నిత్యం తెలుగుదేశం పార్టీకి ప్రాణం జీవం పోసినాడు ప్రొద్దుటూరులో. ప్రతి ఒక్క ప్రజలను అడుగు చెప్తారు. ఆయన వైసీపీకి చేయమని నువ్వు ఒక్కనివి చెప్తే ప్రజలు నమ్మరు. ఎందుకంటే ప్రజానికానికి తెలుసు ఆయన ఎంత కష్టపడింది. వాళ్ళ భార్య పిల్లలు ఈయన జైల్లో ఉంటే నెల రోజులు వాళ్ళ భార్య పిల్లలు తిరగడం అయితే గిన ఈనాడు ప్రజలందరూ కూడా ఎంతో బాధపడుతున్నారు ఆయన టికెట్ రాలేదని. ఇది వాస్తవమో కాదో తెలుసుకొని మాట్లాడు. ఎందుకంటే నీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి పార్టీలో. నీకేం తెలుసని ఆయన విమర్శించుతున్నావు? కోకటం విషయం చెప్తావు, కోకటం విషయం వాళ్ళ వాళ్ళకి సంబంధించిన విషయం, అది మాకు సంబంధించిన విషయం కాదు. అదే తుత్తావు వాళ్ళు చెప్తున్నారని. అక్కడ వాళ్ళ విషయం వాళ్ళకి తెలుసు. వాళ్ళు పెద్దలు వరదరాజులరెడ్డి, ప్రవీణ్ కుమార్ రెడ్డి మాట్లాడు. నువ్వు నిన్న ఈ పార్టీలోకి వైఎస్ఆర్ని వీడి తెలుగుదేశంలో చేరేదానికి కూడా కారణము నీ తృప్తి బేకరీ, నీ యొక్క వియ్యంకునికి ఏదో అన్యాయం జరిగిందని 6 కోట్ల అప్పు, 6 కోట్లు బాండ్లు ఉంటే వాళ్ళు ఒప్పుకుంటే ఎమ్మెల్యే గారు రాచమల్లు ప్రసాద్ రెడ్డి 2-3 రోజులకే 12 కోట్లు అప్పు తేలి 6 కోట్లు అసలుకు వచ్చింది. అది చేయమంటే చేయలేదు వరద ప్రసాద్ రెడ్డి ఎందుకు చేయలే? శెట్టి గారిలో నాకు పేరు వస్తుందని. మరి శెట్టి గారు నా వాళ్ళు అంటున్నావు, శెట్టి గారు మరి బుషెట్టి రాముకు టీటీడీ తిరుమలది ఇస్తా అంటే నువ్వు ఒప్పుకునేవా? ప్రతి ఒక్క శెట్టి గారికి అతని మీద లేనిపోని అన్ని సాడీలు చెప్పినావు. ఎక్కడ నీ కులం మీద ఉంది? నువ్వు మాట్లాడుతున్నావు ఈ పొద్దు ప్రవీణ్ కుమార్ రెడ్డి గురించి. ప్రవీణ్ కుమార్ రెడ్డి నిజాయితీగా తెలుగుదేశం పార్టీకి చేసినాడనేది ప్రజలకు తెలుసు, పార్టీకి అధిష్టానానికి తెలుసు. అధిష్టానం ఆయన ఏ విధంగా గౌరవించాలో 2024 ఎలక్షన్ అయిపోయిన 14 తర్వాత ఆయన గౌరవం ఆయనకు ఉంటుంది పార్టీలో. మీరు చెప్పినంత మాత్రాన ఎవరు నమ్మరు, ప్రజలు నమ్మరు, అధిష్టానం నమ్మదు. నువ్వు ఏదో సామెత చెప్తారు, ఎగిరెగిరి దంచినా ఒకటే కూలి, ఎగరకున్నా దంచినా ఒకటే కూలి అని. నీ ఎంతవరకు అంటే వెనకాల కుచ్చే నీకు లాస్ట్కి అదే గతి బాబు. కొద్దిగా తెలుసుకొని ఊరికి అనవసరంగా మాట్లాడు. నీవు ఈసారికిన ఆయన మీద నీ ఆరోపణ ఏదైనా చేయదలుచుకుంటే గినా నీ దగ్గర ఏదైనా రుజువు ఉంటే చేయి, లేదా మేమందరం వచ్చి నీ ఇల్లు ముట్టడించి నీ ఇంటికాడ నేను కూర్చుంటాం. నీకు చాలా ఇబ్బంది అవుతుంది, తెలుసుకొని మాట్లాడతాను బాబు, తస్మా జాగ్రత్త.